స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
ఈ సంవత్సరంకి సంబంధించిన crime statistics and important law and order issues or important cases వాటి గురించి మీడియాకి బ్రీఫ్ చేయడం ఆనవాయితీ పోలీస్ డిపార్ట్మెంట్లో. సో ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించిన క్రైమ్ స్టాటిస్టిక్స్ చూసినట్లయితే మనకి సోఫార్ ఐదు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ అయ్యాయి ఈ సంవత్సరం. It is more or less same as last year. Last year మనకి five thousand five hundred and eighty two cases were registered. Grave కేసెస్కి సంబంధించి గత సంవత్సరం ముప్పై ఐదు murder cases, three nought two cases report అయ్యాయి. ఈ ఇయర్ ఇరవై ఎనిమిది అయ్యాయి. ఈ ఇరవై ఎనిమిది కేసెస్ మనము అక్యూజ్డ్ ఎవరు, విక్టిమ్ ఎవరు అండ్ మోటివ్ ఫర్ క్రైమ్, అంటే మర్డర్ కేసెస్లో it could be murder for gain, అంటే ప్రాపర్టీ గురించి కావచ్చు, కుటుంబ కలహాలతోటి కావచ్చు, పెట్టి డిస్ప్యూట్స్ కావచ్చు, గ్రేవ్ అండ్ సడన్ ప్రొవొకేషన్, ఈ సెక్షువల్ జెలసీ, ఇట్లాంటి కేసెస్ ఉంటాయి. మనకి ఈ ఇరవై ఎనిమిది కేసెస్లో ట్వంటీ కేసెస్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్కి సంబంధించిన మర్డర్ కేసెస్. అన్ని ట్వంటీ ఎయిట్ కేసెస్లో మనము అక్యూజ్డ్ని రిమాండ్ చేయడం జరిగింది. ప్రాపర్టీ ఆఫెన్సెస్కి వచ్చినట్లయితే మనకి H B by day, by night and ordinary theft, ఈ మూడు కేటగిరీస్లో చూస్తే గత సంవత్సరంతో పోలిస్తే there is a slight increase in property offences. Twenty twenty టూలో సిక్స్ ఫార్టీ త్రీ అఫెన్సెస్ అయితే ఈ year seven nought six cases register అవ్వడం జరిగింది. మనం sixty five percent of these cases are detected. మనం ఛార్జ్ షీట్స్ కూడా ఫైల్ చేసాము. టెక్నికల్ ఎవిడెన్స్ కరెక్ట్గా కలెక్ట్ చేస్తున్నాం కాబట్టి కన్విక్షన్ వచ్చే chances are high. Women related offences చూసినట్లయితే ట్వంటీ ట్వంటీ టూలో మూడు వందల యాభై ఒక్క కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. ఈ సంవత్సరం అవి మూడు వందల నలభై ఆరు cases. Regarding offences against women, particularly against minor girls, మనం చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరుగుతుంది. అండ్ ఏదన్నా families counselling, family disputes, four ninety eight ఇష్యూస్లో వాళ్ళు కౌన్సిలింగ్కి మనం సఖీ సెంటర్కి పంపించడము, ఎస్డిపిఓ ఆఫీసెస్లో ఉన్న కౌన్సిలింగ్ సెంటర్స్కి కూడా చాలామంది విజిట్ చేస్తున్నారు. She teams కూడా డిస్ట్రిక్ట్లో చాలా excellent work it is doing. Six hundred and forty one awareness programs పెట్టడం జరిగింది. అండ్ హాట్ స్పాట్స్ అంటే కాలేజెస్ దగ్గర కానీ, బస్ స్టాండ్ దగ్గర కానీ, ఆర్ డార్క్ ఏరియాస్ ఎక్కడైతే మహిళలు వెళ్ళడానికి ఇబ్బంది పడతారో వాటిని హాట్ స్పాట్స్గా గుర్తించి she teams visit చేయడము అండ్ అక్కడ ఏదన్నా ఈవ్ టీజింగ్ కనుక నోటీస్ చేసినట్లయితే కంప్లైనెంట్ పిటిషన్ అవసరం లేకుండా వాళ్ళ మీద పెట్టి కేసెస్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఈవ్ టీజింగ్ కేసెస్లో యూజువలీ విక్టిమ్స్ వచ్చి పిటిషన్ ఇవ్వడానికి ఇబ్బంది పడతారు, చిన్న విషయం అన్నట్లు వదిలేస్తారు. సో సువోమోటో మనం ఈ petty cases one hundred and seventy seven ఈ ఇయర్ రిజిస్టర్ చేయడం జరిగింది. అంతేకాకుండా జనరల్ పిటిషన్స్ మీద కూడా ఫార్టీ సిక్స్ ఎఫ్ఐఆర్స్ చేయడం జరిగింది. అంటే ఇది ఎవరన్నా ఇన్స్టాగ్రామ్లో స్టాకింగ్ చేస్తున్నారు ఆర్ ఎవరన్నా అబ్బాయిల నుంచి హెరాస్మెంట్ ఉంది, అలాగా she teams ద్వారా వచ్చిన పిటిషన్స్లో మనం ఫార్టీ సిక్స్ ఎఫ్ఐఆర్స్ చేయడం జరిగింది. రోడ్ యాక్సిడెంట్స్ డేటా చూసినట్లయితే ఈ ఇయర్ మనకి ఫేటల్ అండ్ నాన్ ఫేటల్ రెండూ కలిపి four hundred and ninety six cases report అయ్యాయి. ఇది రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఇది ఐదు వేల I mean ఐదు వందల పదహారు కేసెస్ లాస్ట్ ఇయర్ మనం రిజిస్టర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనము హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలని అండ్ స్పీడ్ లిమిట్ ఫాలో అవ్వాలి. అండ్ మనకి we have a long highway also, roads చాలా బాగుండడము, సో స్పీడ్ గన్ తోటి కూడా మనం ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. సైబర్ క్రైమ్స్ సైబర్ క్రైమ్స్కి సంబంధించి ఈ ఇయర్ రెండు వందల నలభై ఎఫ్ఐఆర్స్ మనం రిజిస్టర్ చేయడం జరిగింది. వీటిల్లో చాలా కేసెస్లో సమయానికి నైన్టీన్ థర్టీ పోర్టల్లో కనుక కంప్లైంట్ చేసినట్లయితే అమౌంట్ కూడా ఫ్రీజ్ అవ్వడం చాలా కేసెస్లో ఈ ఇయర్ చూసాము కంపేర్ టు లాస్ట్ ఇయర్. అంటే అంటే తొందరగా రియలైజ్ అయ్యి కంప్లైంట్ చేస్తున్నారు. సో ఈ అమౌంట్ అంతా ఫ్రీజ్ కావడము, తర్వాత ఆఫ్టర్ ఫాలోయింగ్ సమ్ ప్రొసీజర్ ఆ అమౌంట్ వాళ్ళకి రిటర్న్ అవ్వడము జరుగుతుంది. ఎవ్రీ మంత్ ఫస్ట్ వెన్స్డే మనం సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ప్రతి స్టేషన్ నుంచి పెట్టడం జరుగుతుంది. But not specifically cyber crime, general community contact, community programs అన్నిట్లో కూడా సైబర్ క్రైమ్ గురించి చెప్పమంటున్నాము. Because అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ అండ్ ఈ గూగుల్ పే are Paytm ఇలాంటి ఫెసిలిటీ అందరి ఫోన్స్లో ఉంటున్నాయి కాబట్టి it is very easy to fall victim to cyber crime. C C T V cameras వల్ల మనం year sixty five cases detect చేయగలిగాము. మన డిస్ట్రిక్ట్లో five thousand seven hundred and three cameras ఉన్నాయి. బట్ సీసీ కెమెరాస్కి వచ్చేటప్పటికి అందరికీ తెలుసు వాటికి కంటిన్యూస్ మెయింటెనెన్స్ అన్నది అవసరము. ఇవన్నీ కూడా మనము త్రూ కమ్యూనిటీ సపోర్ట్ పెట్టిన కెమెరాస్, అంటే ఐదర్ లోకల్గా బిజినెస్ కమ్యూనిటీ ముందుకొచ్చి పెట్టడము ఆర్ లోకల్ సర్పంచ్లు వాళ్ళు అరేంజ్ చేసిన కెమెరాస్. సో ఈ ఇయర్ మనము పెట్టిస్తున్న కెమెరాస్ అన్నిటికీ కూడా ఏఎంసీస్ అంటే యాన్యువల్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్స్ ఉండేటట్లు we have to motivate everybody who's setting up these cameras.
Dial hundred complaints మనకి ఈ year forty three thousand four hundred and forty eight dial hundred complaints వచ్చాయి. దీంట్లో two hundred and six complaints మీద మనం ఎఫ్ఐఆర్స్ చేయడం జరిగింది. అండ్ లాస్ట్ మొబైల్స్ అంటే దొంగలించబడ్డవి ఆర్ పోగొట్టుకున్నవి, ఈ మొబైల్స్ మనము seven hundred and fifty five ఈ ఇయర్ మనం రిటర్న్ చేయడం జరిగింది. ఈ ఇయర్ అయిన టెక్నికల్ అడ్వాన్స్మెంట్స్లో I would say this is the best. Almost seven hundred and fifty people got their mobile phones back through this application, C E I R application ద్వారా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.